హాయ్ అండి, నమస్తే. Welcome to Netitharam maguva channel. Friends, నేను ఆన్లైన్లో అయితే చీరలు తీసుకున్నాను, మీకు చూపిస్తా. మీరు ఆన్లైన్లో అయితే తక్కువ పడ్డాయా అంటే ఆఫ్లైన్లో కూడా తీసుకున్నా, మరి ఏవి తక్కువ పడ్డాయి రేటు నేను చెప్తాను, మీరు గెస్ చేయండి. అంటే మీరు కూడా కొంటూ ఉంటారు కదా. మామూలుగా అయితే ఆన్లైన్లో నేను చీరలు అసలు తీసుకోనండి, కానీ ఈ మధ్య నేను యూట్యూబ్లో live చూసి తీసుకున్న చీరలు. సో క్లాత్ ఎట్లుంటుందో అని ఒక భయం తప్ప రేట్ అయితే నేనైతే ఆఫ్లైన్ కంటే ఆన్లైన్లోనే తక్కువ అని నేను అనుకుంటున్నా. సో అవునా కాదా మీరు చెప్పండి. ఇదైతే ఆన్లైన్లో తీసుకున్నదే. యూట్యూబ్లో live చూసిన తర్వాత మనకు నచ్చిన తర్వాత చీర తీసుకోకుండా ఉంటామా లేడీస్ని? సో అట్లాగే నేను కూడా చీరల పిచ్చి ఎక్కువనే ఉంటుంది అందరికీ అండి. నాకు కూడా చాలా ఎక్కువ తీసుకుంటాను, కానీ కట్టడం తక్కువ. అంటే అన్నీ అట్లే ఉంటాయి, కట్టనే కట్టను. ఇది తీసుకున్నాను. ఇది ఎంత పడింది అంటే 400 అండి ఈ చీర. సో ఇప్పుడు మనం బయట తీసుకున్న దానికి ఈ ఆన్లైన్లో తీసుకున్న దానికి మరి తేడా ప్రైస్లో ఏమన్నా తేడా ఉంటుందా అంటే మనకి ఆన్లైన్లో ఏమన్నా ఎక్కువకి ఇస్తుర్రా అనిపిస్తుంది కదా. కానీ నాకైతే అనిపిస్తలేదండి. నాకైతే 400 అంటే నేను బయట కంటే తక్కువనే ఇచ్చిరని నేను అనుకుంటున్నా. బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చింది. నేను క్లాత్ ఎట్లుంటుందో అనుకున్నా, కానీ నేను ఊహించిన దానికంటే కూడా బాగుందండి క్లాత్.
ఫ్రెండ్స్, ఈ శారీ కూడా నేను ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నా. నాకు కలర్ బాగా నచ్చిన ఉండే. ఈ కాఫీ కలర్ వచ్చేసి బ్లౌజ్ కూడా ఇదే కలర్, బార్డర్ కలరే వచ్చింది. కానీ బుక్ చేసుకున్న తర్వాత అరే సేమ్ అంటే ప్యాటర్న్ చేంజ్ ఉంది కానీ సేమ్ శారీ ఉంది కదా అనిపించింది. సో కానీ దేనిది దానికే కదా. నేను ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ఎందుకు ఇష్టపడినంటే క్లాత్ ఎట్లుంటుందో నాకు భయం అండి, అంతే. ప్రైస్ అయితే నాకైతే ఆన్లైన్లోనే తక్కువ అనిపిస్తుంది. మీకు ఎట్లా అనిపిస్తుందో చెప్పండి. సో చీర బాగుంది, క్లాత్ బాగుంది, ఇంకా బ్లౌజ్ కుట్టించుకోవడమే ఉంది. ఏంటంటే నేను చీరలు చాలా కొంటా అండి, చీరలు పిచ్చి ఎక్కువనే, కానీ వాటిని బ్లౌజులు కుట్టియను, నా ఫాలు కుట్టాను, ఆ బీరువాలనే మగ్గిపోతూ ఉంటాయి. అట్లా కొన్న చీరలు ఎన్నో ఉన్నాయండి నా దగ్గర. ఎంతవరకు వాటిని ఫోల్డ్ కూడా తీయలేదు. అట్లాంటి చీరలు చాలానే ఉన్నాయి. ఇలా కట్టలేక ఇప్పలేక కొన్ని చీరలు అయితే మా అక్కకి ఇచ్చేసిన, ఆమె బయట ఎక్కువగా వెళ్తుంటుంది అనేసి చాలా చీరలు అక్కకే ఇచ్చేసిన కుట్టించుకోని. నేను కుట్టించుకోను, కట్టను, కొన్ని సంవత్సరాల తరబడి అట్లనే ఉండిపోతాయి అని. ఇవి కూడా తీసుకుంటే ఇంకా అదే భయం వేస్తుంది ఎప్పుడు కుట్టించుకుంటాను. కానీ ఈసారి మట్టుకు అన్నీ కుట్టించుకుంటాను, అన్నీ తీసిన. ఈ చీర అయితే నేను కొనలేదండి. ఇది అక్క కొడుకు పెళ్ళి అయితే నిజామాబాద్లో ఉంటారు అక్క వాళ్ళు, పెద్ద అక్క అన్నట్టు. అక్క వాళ్ళు పెట్టిండ్రు, ఇది అందరికీ చీరలు పెట్టిరండి. సో ఈ అందరికీ చీరలలో నాకు ఈ కలర్ వచ్చింది, అందరికీ సేమ్ అండి, ఇవే చీరలు పెట్టిరు. అయితే అక్క కొడుకుది లాస్ట్ పెళ్ళి అనేసి కట్నాలు తీసుకోలేదండి, పైగా వాళ్ళే అందరికీ చీరలు అనేది పెట్టిరు. ఇంకా ఈ పెళ్ళి ఎప్పుడైంది అంటే మార్చి 2కి అయిందండి పెళ్ళి. సో అప్పటి నుండి ఇంతవరకు చూడండి బ్లౌజ్ ఇప్పలేదు నేను, చీర అసలు ఇప్పుడే ఇప్పిన అన్నట్టు, బ్లౌజ్ కూడా కుట్టియలేదు. ఇది కూడా అసలు నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టం అండి. ఈ బ్లౌజ్ కలర్ అయినా ఈ శారీ అయినా చాలా బాగుంది. అసలు నా కోసమే అంటే నేను కొనుక్కున్నట్టుగా అట్లా నాకు నచ్చిన కలర్ వచ్చినట్టుగా ఉంది.
ఇది అయితే నేను ఆఫ్లైన్లో అంటే మా ఇంటికి దగ్గరలో చీరలు అమ్ముతాను. తను అంటే ఇన్స్టాల్మెంట్ లాగా ఇస్తుంటారు కదా ఇంటి దగ్గర, అట్లా అమ్ముతుంది. సో నెట్ క్యాష్ కూడా అనుకోండి. సో ఇంటి దగ్గరే ఉంటుంది. తన దగ్గర తీసుకున్న శారీ ఇది. చీర అయితే బాగుందండి, క్లాత్ బాగుంది, శారీ కూడా బాగుంది. ఇది ఇట్లాంటివి రెండు తీసుకున్నా. రెండు ఎందుకు తీసుకున్నా అని చెప్తాను. ఇది కూడా చాలా బాగుందండి. రేట్ ఎంత పడింది అంటే ఇది 750 రూపీస్ అండి. అంటే దీన్ని చూసినప్పుడు నేను ఏమనుకున్నా అంటే ఒక 550 600 ఉండొచ్చు అనుకున్నా. తన 750 ఫిక్స్ అన్నది. తీసుకొని అయితే తీసుకున్నాను, రెండు తీసుకున్నాను. రెండు ఎందుకు తీసుకున్నాను చెప్తా అండి. చూడండి, అది ఆ కలర్ అయితే ఇది ఈ కలర్. ఒకటి అక్కకు ఒకటి నాకు అని తీసుకున్నా అండి, మా అక్క కోసమని. ఎందుకంటే రాఖీ పండగకి తమ్ముడు డబ్బులు ఇస్తాడు కదా, ఇంకా చీరలు ఎట్లాగో చీరలు తీసుకోవాలి అనుకున్నా. ఈసారి అక్కకు నాకు సేమ్ ఉంటుందని తీసుకున్నా. అక్క ఏది తీసుకుంటుందో కలరు నెక్స్ట్ నేను వేరే తీసుకుంటాం. యాక్చువల్ అయితే ఇప్పుడు నేను వేసుకొని చూపించింది నాకు అనుకున్నా, ఇది మా అక్కకు అనుకున్నా. అక్కకు అనుకున్నా కాబట్టి ఇది ఇప్పట్లేదు.
ఈ చీర ఆన్లైన్ కాదండి, ఆఫ్లైన్ శారీ. బ్లౌజ్ నచ్చి తీసుకున్నా. ఈ చీర ఎట్లుంది చెప్పండి. ఇది వచ్చేసి నాకు 800కి ఇచ్చినట్టుంది, గుర్తులేదు కరెక్ట్గా. 800 800 ఈ శారీ 800. బ్లౌజ్ నచ్చి తీసుకున్నా. తర్వాత ఈ చీర ఇది వచ్చేసి 300 అండి శారీస్. రెండు తీసుకున్నాము. ఇంకోటి మా హాస్పిటల్లో నాతో పాటు జాబ్ చేసేది కదా, ఆ సిస్టర్కి ఒకటి నాకు ఒకటి. సో ఈ అయితే ఆ అమ్మాయి ఏది తీసుకుంటుందో ఇది కావాలంటుంది. రెండు తీసుకున్నా చూడండి. అంటే ఆమెకొకటి నాకు ఒకటి అని తీసుకున్నాము. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఇట్లా ఉండాలండి జాబులు చేసే వాళ్ళకి, లేదంటే డైలీ వేర్ శారీస్కి అయితే డైలీగా మనం వేర్ చేసే శారీస్ ఏంటంటే ఫాస్ట్గా కట్టుకోవచ్చు. మళ్ళీ మన చింకులు ఎట్లా ఇస్తే అట్లా ఉంటాయి. ఇంకా ఈ చీర నాకండి. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు నచ్చినాయా? రేట్ ఎట్లా అనుకుంటారు, తక్కువ ఉందా ఎక్కువ ఉందా ఒక కామెంట్ చేయండి. Bye friends.